హాయ్ అండి అందరికీ. చాలామంది రెగ్యులర్గా నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, టెర్రస్ మీద మనకి ఈజీగా పెరిగే పళ్ళ మొక్కలు ఏవి ఏంటి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. కొంతమంది అయితే పెద్ద పెద్ద ప్లాంట్స్ అయితే కనుక నేల మీద పెట్టి కూడా కుండీల్లో పెడతారు, అవి క్రాప్ రావట్లేదు అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని మొక్కలు మాత్రమే మన టెర్రస్ మీద మంచి క్రాప్ తీసుకోవచ్చండి. దాంట్లో ఫస్ట్గా నేను చూపించే మొక్క అయితేనండి మల్బరీ ప్లాంట్. ఇది అసలు చాలా ఈజీ అండి. చాలా ఎవరు ఎలాంటి వాళ్ళైనా సరే గార్డెనింగ్ మీద మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా అలా వేసి వదిలేస్తే కూడా ఈజీగా పెరిగిపోతుందండి ఈ ప్లాంట్ అనేది. చాలా బాగుంటుంది. ఎప్పుడు three sixty five days fruits వస్తాయండి. మనం వేసిన తర్వాత ఫ్రూట్స్ రావట్లేదు అన్న ఇబ్బంది అయితే ఉండదండి. అన్ని రకాల సీజన్లోనూ కూడా ఫ్రూట్స్ వస్తాయి. నెక్స్ట్ అయితే ప్రతి గార్డెన్లోనూ ఉండవలసిన ప్లాంట్ ఏంటంటే నిమ్మ మొక్క అండి. నిమ్మకాయలు అనేవి మనం రెగ్యులర్గా యూస్ చేస్తాము. ఈ ప్లాంట్ కూడా మనం గార్డెన్లో పెంచుకోవచ్చండి. నాకు ఆల్రెడీ ఒక క్రాప్ అయింది. సెకండ్ ఇదిగోండి పూత స్టార్ట్ అవుతుంది. చాలా రెగ్యులర్గా ఉంటాయండి ఇవి కూడా కాయలు అనేవి. మనకి సీజన్తో పని ఉండదు, ఎప్పుడన్నా వన్ ఆర్ టూ మంత్స్ తప్ప. నెక్స్ట్ ఏంటంటేనండి అంజీరా. అంజీరా కూడా మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. అందరూ అంటూ ఉంటారు అంజీరా రావడం చాలా కష్టం అనేసి. కా అసలు అలా ఏం కాదండి, చాలా ఈజీగా వస్తుంది కుండీలో అనేది. మనం fruit plants తెచ్చుకునేటప్పుడే ఒక చిన్న జాగ్రత్త అయితే పాటించాలండి. గ్రాఫ్టెడ్ వెరైటీ సీడ్తో వచ్చిన మొక్కలైతే మనం కుండీల్లో అసలు కాయలు కాయించలేమండి. అవైతే నేల మీద, అది కూడా సంవత్సరాల తరబడి ఉంటుందండి క్రాప్ రావడానికి టైం అనేది. మనం ఇలా గ్రాఫ్టెడ్ వెరైటీస్ తెచ్చుకుని దానికి తగ్గ సైజు కుండీల్లో పెట్టుకుని వాటికి బలమైన పోషకాలు ఇచ్చుకుంటూ ఉంటే కనుక కంపల్సరీగా మనకి ఫ్రూటింగ్ వస్తుంది. మధ్య మధ్యలో ఇలా ఫ్లవర్స్ కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే పాలినేషన్ ఉంటుంది. ఇదైతే స్టార్ ఫ్రూట్ అండి. అసలు నేను ఈ ప్లాంట్ పెట్టినప్పటి నుంచి కూడా చాలా ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేశానండి. ఆల్రెడీ ఇప్పుడు చూస్తున్నారు కదా, మళ్ళీ కాయలు రెడీగా ఉన్నాయి. సైజు కూడా మంచి పెద్ద సైజు వస్తుందండి. ఇది కూడా స్వీట్ వెరైటీ. మనం తెచ్చుకుంటున్నప్పుడే చూసుకుని తెచ్చుకోవాలండి. ఇందులో కొంచెం పులుపు వెరైటీ ఉంటుంది, అదైతే తినలేము. ఇదైతే స్వీట్ వెరైటీ, మంచిగా తినొచ్చు. ఇదైతే బర్బడీ చెర్రీస్ అండి. ఒకసారి క్రాప్ అయిపోయింది, నేను మీకు చూపించాను కూడాను. ఇదైతే క్రాప్ అయిపోయిన తర్వాత కటింగ్ చేసుకోవాలండి. స్టెమ్స్ కట్ చేసుకుంటే కట్ చేసుకున్న ప్రతిసారి కూడా మనకి చిగుర్లు వస్తాయి. చిగుర్లు వచ్చినప్పుడు ఇదిగోండి ఇలా పూత అయితే స్టార్ట్ అయిపోతుంది. ఫ్రూట్ ప్లాంట్స్కి కంపల్సరీగా ఇలా ప్రూనింగ్ అయితే చేసుకోవాలండి. కటింగ్స్ చేసుకోవడం వల్ల ఇలా చిగుర్లు వచ్చేసి చిగుర్లు వచ్చిన ప్రతి దగ్గర కూడా మనకి ఇలా పూత అయితే స్టార్ట్ అవుతుంది. ఇదైతే స్ట్రాబెర్రీ జామ్ అంటండి. మనకైతే ఇప్పటివరకు ఫ్రూట్స్ అయితే రాలేదు. ఒక రెండు సార్లు పూత అయితే వచ్చింది, మళ్ళీ రాలిపోయింది. ఇదైతే థర్డ్ థర్డ్ టైం అండి. విష్ కంపల్సరీగా ఈసారి అయితే పూత నిలబడాలి, మనకు ఒక్క కాయైనా రావాలి అనేసి విష్ చేద్దాము.
కానీ ఇవి కూడా మంచి హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చండి. నెక్స్ట్ బెస్ట్ ప్లాంట్ అయితే స్వీట్ లెమన్ అండి. కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు ఈజీ గ్రోతింగ్ ప్లాంట్ అండి. చాలా ఈజీగా వస్తుంది ఇది కూడాను. మనం కనీసం ఒక హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టుకున్నా కూడా మంచి హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నారండి. మనం ఏంటంటే ఫ్రూట్ ప్లాంట్స్ చిన్న కొంచెం పెట్టుకునేటప్పుడే పెద్ద సైజు టబ్లో పెట్టుకున్నామంటే మనం రీపాటింగ్ చేసుకునే ఇబ్బంది అయితే ఉండదండి. ఇదైతే మనకు ఇదైతే గనక మన గార్డెన్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ అండి. స్టెమ్స్ చూసారు కదా ఎంత హెల్దీగా ఉన్నాయో. చాలామందికి అయితే నేను ఈ స్టెమ్స్ కూడా ఇచ్చాను. మీకు కూడా ఎవరికైనా కావాలంటే కనుక కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా పంపిస్తాను. ఇది కూడా ప్రతి ఒక్క గార్డెన్లో కూడా పెట్టుకోవాల్సిన మొక్క అండి. మనం పెట్టేసి ఒక వన్ ఇయర్ దాన్ని మనం పట్టించుకోకుండా వదిలేస్తే వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనకైతే క్రాప్ వచ్చేసింది. స్టెమ్స్తో పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఇది వైట్ నేరేడు అండి. నేరేడులో బ్లాక్ కలర్ చూసుంటారు, ఇదైతే వైట్ నేరేడు. సేమ్ మనం వైట్ గ్రేప్స్ ఉంటాయి కదండి, అలానే ఉంటుంది. కాకపోతే లోపల సీడ్ అనేది ఉంటుంది. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను ఈ మొక్కను కూడా మీకు సజెస్ట్ చేస్తాను, కంపల్సరీగా పెట్టుకోండి. కానీ గ్రాఫ్టెడ్ వెరైటీ పెట్టుకోండి. పెట్టుకుంటే ఇదిగోండి, నేను దీనికి కూడా ప్రూనింగ్ చేశాను, ఆకులన్నీ కట్ చేసేసాను. చేసిన తర్వాత ఇదిగోండి చిగుర్లు, చిగురులతో పాటు పూత అయితే స్టార్ట్ అయింది. ఇదైతే మన ఛానల్ స్టార్టింగ్లో ఉంటుందండి, అన్ సీజన్లో రేగుపళ్ళు అని. అసలు ఎన్ని కాయలు వచ్చినాయో మనకే తెలీదు, అన్ని కాయలు అయితే వచ్చినాయి. ఇదైతే మల్బరీ అండి. మల్బరీలోనే మీరు స్టార్టింగ్ చూసింది రెడ్ కలరు, బ్లాక్ వస్తాయి అవి. ఇదైతే వైట్ మల్బరీ, రీసెంట్గానే పెట్టాను. మనకైతే ఇంకా కాయలు అయితే మనం ఇంకా హార్వెస్ట్ చేయలేదు, రీసెంట్గానే పెట్టాం కాబట్టి చూద్దామండి, వెయిట్ చేద్దాం. ఇది ఇప్పటి వరకు నేను మీకు ఈజీగా వచ్చే మొక్కలని చెప్పాను. ఇదైతే లక్ష్మణ ఫలం అండి. అసలు నేను చాలా పూతైతే వచ్చింది మనకి ఈ సీజన్లో. మనకైతే ఫ్రూటింగ్ అయితే నిలబడలేదు. ఇట్లాంటి పెద్ద పెద్ద ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవైతే నేల మీద పెట్టుకోమని నేనైతే సజెస్ట్ చేస్తానండి. కుండీల్లో అయితే మనకి చాలా కష్టమైపోతుంది. ఇదైతే సపోటా, ఇది కూడా థర్డ్ టైము పూత అయితే ఇప్పుడే నిలబడింది. చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి కాయలు నిలబడాలి, మంచిగా హార్వెస్ట్ తీసుకోవాలి అని అనుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఇది సీజనల్, మనకి ఈ సీజన్లోనే వస్తుంది స్ట్రాబెర్రీ. పెట్టుకున్న తర్వాత మనం ఇప్పటివరకు చాలా కాయలు అయితే హార్వెస్ట్ చేసాము. The best plant అండి, కంపల్సరీ ఇది కూడా సీజనల్ వారీగా వచ్చినప్పుడు పెట్టుకోండి. ఇదైతే స్వీట్ నారింజ. స్వీట్ నారింజ కూడా మనం టూ టైమ్స్ హార్వెస్ట్ చేసాము, మన వీడియోస్లో ఉంటుంది. ఇప్పుడైతే మళ్ళీ పూత స్టార్ట్ అయింది, చూద్దామండి ఈసారి అయితే ఎన్ని కాయలు నిలబడతాయో. ఇదైతే కనుక వాటర్ యాపిల్ అండి, పింక్ వెరైటీ. ఇది కూడా రీసెంట్గానే పెట్టాను. మనకి ఇంకా అయితే పూత కానీ కాయలు కానీ ఏమీ రాలేదు. కంపల్సరీగా కూడా ఇలా ఇప్పుడు నేను చూపించిన ప్లాంట్స్ అన్నీ కూడా మంచి మంచి వెరైటీస్. ఇలా గార్డెనింగ్ వీడియోస్ మీకు కావాలి, మంచి మంచి నర్సరీలు చూడాలి, మంచి మంచి గార్డెన్స్ చూడాలనుకుంటున్నారా, ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.